ృతి నేనే అంజలించురాధు చింతామణి గురువు గారికి ప్రత్యుపకారం ఏమిటి చేయడానికి ఉండదు ఏం చేయాలి ఎప్పుడూ గురువు గారికి నమస్కారం చేస్తూ ఉండడమే మణికర్ణిక వైభవం చెప్పిన శంకర భగవత్పాదులకి ఏం చేస్తుండాలి జయ జయ శంకర హర హర శంకర అంటూ పడవలో వెళ్లడమే నువ్వు అదొక్కటి మరిచిపోయి పడవలో తేర్భ్యం మహం వేసుకుని చూస్తూ వెళ్లిన నాడు నువ్వు కృతజ్ఞయావు జయ జయ శంకర హర హర శంకర అని వెళ్ళిన నాడు నువ్వు కృతజ్ఞుడవయ్యావు చెప్పినది శంకర భగవత్పాదులు మణిక స్తవాన్ని స్థవాన్ని నీకు విశ్వాసాన్ని ఇచ్చినవారు శంకర భగవత్పాదులు శంకరుడు అన్న పేరు వచ్చేటట్టు కాకుండా స్నానం చేసిన వారికి ఫలితం వచ్చేటట్టుగా స్తోత్ర రచన చేసి ఇచ్చినవారు శంకర భగవత్పాదులు ఇన్ని కోట్ల జన్మల పుణ్యాన్ని నీకు తీసుకొచ్చి కట్టబెడుతుంటే ఇన్ని నీకు చెప్పిన శంకరుల నామం చెప్తూ ఘట్టానికి వెళ్ళి నువ్వు రావడానికి నీకు భేషజం అంటూ వస్తే నువ్వు కృతజ్ఞుడవు నీకెక్కడి నుంచి వస్తుంది పుణ్యం రమ్మంటే నూరారా నువ్వు చెప్పగలగాలి శంకర నామం నువ్వు శంకరుల కన్నా గొప్పవాడు ఏం కాదు శంకరుల కన్నా గొప్పవాడు లోకంలో వీరొకడు లేడు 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 కాబట్టి ఆయన నామం నిరంతరం ప్రతిధ్వనిస్తుండాలి అందుకే జయ జయ శంకర హర హర శంకర చెప్తూనే వెళ్లాలంతే అనుగ్రహించిన వాడు వాడు ఈ శరీరాన్నిచ్చిన తండ్రిని గుర్తు తెచ్చుకుంటే నమస్కరిస్తున్నామే తల్లిని నమస్కరిస్తున్నామే మనకి ఆయనకి ఏ సంబంధం ఉంది ఎప్పుడు అవతార స్వీకారం మహానుభావుడు రాబోయే తరాల్లో కలిపురుషుని ఉద్ధతిలా ఉంటుందని మనకి విశ్వాసం నిలబడేటట్టుగా ఎంత అవిశ్వాసము ప్రబలుతోందో అంత విశ్వాసము నిలబడేటట్టుగా మనకి అష్టకాన్ని రాసి అందించి శరీరాన్ని విడిచిపెట్టి ఇప్పటికీ సౌందర్యలహరిలో శబ్దస్వరూపాన్ని పొంది ఉన్నటువంటి శంకర భగవత్పాదులకి నమస్కారం చేస్తూ గంగలో వెళ్లలేకపోతే అంతకన్నా కృతజ్ఞత వేరొకటి ఉంటుందా అందుకుని శంకరనామని చెప్తూ వెళ్లడమే మణికర్ణికా స్నానమనకు అర్హత పరమేశ్వరు నిర్హేతుక కృపాకటాక్ష వీక్షణము తప్ప యథార్థమునకు మనకటువంటి తీర్థముల ఎందు స్నానం మనకు అర్హత ఇంకొకటి ఉండదు నీ దగ్గర డబ్బు ఉండొచ్చు నువ్వు వస్తే స్నానం చెయ్యాలని ఎక్కడుంది నూట నాలుగు జరం వస్తే కానీ పరమేశ్వరుడి అనుగ్రహం ఉంది స్నానం చెయ్యడానికి కావలసినటువంటి ఆనుకూల్యత అన్ని రకములుగాను సిద్ధింపచేస్తాడు అందుకే కాశీ పట్టణ వైభవం చెప్తూ ఒక మాట చెప్తారు కాశీలో మరణించడం కాదు కాశీలో చాలా కాలం ఉండి ఎక్కడో మరణిస్తే మోక్షాన్ని పొందుతాడన్నారు కారణం ఏమిటో తెలుసా అండి అయస్కాంతం మీద ముక్కని పెట్టి బాగా రుద్దారు అనుకోండి మీరు బాగా తర్వాత ఇనం ముక్కను అక్కడ పెట్టి గుండు సూదిని పెడితే ఇనం ముక్క గుడ్డు సూదిని లాగుతుంది అది అయస్కాంతాన్ని రుద్దుకుంది రుద్దుకుని ఇనప ముక్క ఐస్కాంతమైంది కాశీ పట్టణంలో ఉన్నవాడెవరో చాలా కాలము వాసము చేయడం చేత వాడు ఈశ్వర కృపకు పాత్రుడైపోయాడు ఈశ్వర కృపకు పాత్రుడైపోయిన వాడు కొద్ది కాలం ఎక్కడో బయట ఉండి శరీరం విడిచిపెట్టినా ఇప్పటికీ వాడికి ప్రతిబంధకం కాదు వాడు మోక్షానికి వెళ్ళిపోతాడు కేవలము వాసము చేత అంత గొప్ప శక్తి కలిగినటువంటి పట్టణం కాశీ పట్టణం అటువంటి పట్టణంలోకి ప్రవేశించడం అటువంటి పట్టణంలో నిలబడడం పరమేశ్వరుని యొక్క అనుగ్రహం ఇక్కడ అమ్మ విశాలాక్షిగా అన్నపూర్ణగా నిలబడుతుంది ఆయన శక్తి స్వరూపం ఇక్కడ ఉండేటటువంటి అమ్మకి అన్నపూర్ణ అని పేరు అమ్మకి అనేక పేర్లున్నాయి అన్ని చోట్ల ఒకే పేరు ఉండదు ఒక చోట ఆవిడ సుగంధ కుంతలాంబ ఒక చోట ఆవిడ నీలకుంతలాంబ ఒక చోట ఆవిడ అఖిలాండీశ్వరి ఒక చోట ఆవిడ మీనాక్షి ఒక చోట ఆవిడ కామాక్షి ఒక చోట ఆవిడ శారద శంకర భగవత్పాదులకి అత్యంత ప్రీతిపాత్రమైన పేరు ఏదైనా ఉంటే లోకంలో అది శారద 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 అందుకే ఆయన పెట్టిన మఠాల పేర్లు శారదా మఠాలు అటువంటి శారద అటువంటి తల్లి కాశీపట్టణంలో అన్నపూర్ణ విశాలాక్షి ఏమి ఎందుకు పెట్టాలి ఆ పేరు అన్నపూర్ణ అని అంటే దానికి కారణం ఉంది అన్నపూర్ణ అని ఎందుకు పిలుస్తారు అన్నపూర్ణ అంటే అన్నపూర్ణ తత్వం ఎక్కడుంటుంది అంటే శరీరమునందు ఉంటుంది అసలు ముందు మీరు అది గమనించాలి అన్నపూర్ణ తత్వముగా శరీరమునందు ఉంటుంది ఇప్పుడు అన్నం తిన్నానండి జీర్ణం అవ్వలేదు వాంతి అయింది ఏమైనా ఉపయోగం ఉందా అది అనారోగ్యం తినడం ప్రధానం కాదు తిన్నది వంట పట్టడం ప్రధానం ఏది మీకు ముందు బయట ఉన్నప్పుడు మీకన్నా భిన్నంగా ఉందో అది మీరు తిన్న తరువాత మీరైపోవాలి నేను మధ్యాహ్నం ఆనపకాయ కూర తిన్నాను నేను ఇంకొక గంటన్నర పోయేటప్పటికీ ఆనపకాయ కూర నేనే నేను ఆనపకాయ కూర రెండు ఉండవి ఆనపకాయ కూర నేనైపోతాను నేనైపోవడం అంటే నా సప్త ధాతువుల ఎందు అది ప్రవేశిస్తుంది అది సప్తధాతువులుగా మారిపోతుంది చర్మము రక్తము మాంసము కొవ్వు అస్థి శుక్ల మేధాగా మారుతుంది అప్పుడికి ఆనపకాయ కూరేది అని అడిగారు అనుకోండి ఇందులో ఉండదు అలా ఉండకుండా సప్తధాతువులుగా మారుతుండడాన్ని అన్నపూర్ణతత్వము అంటారు అది ఎంతకాలము దీనికి ఉంటుందో అంతకాలము ఇది ఉపాసనకు యోగ్యమవుతుంది ఎప్పుడది పోతుందో శరీరంలో అప్పుడది ప్రాణోత్క్రమణ మనకు సిద్ధమైపోతుందని గుర్తు అంటే జీవుడు దీన్ని విడిచిపెడుతున్నాడని గుర్తు తత్వము వదిలిపెట్టేసింది అనుకోండి ఇక దీన్ని వదిలిపెట్టేస్తున్నాడు జీవుడని గుర్తు అంటే కోట శిథిలమైంది అంటే ఇందులోకి ఏదైనా వేశారనుకోండి మీరు పుచ్చుకోదు మీరు ఏదైనా తాగారనుకోండి ఉండదు డాక్టర్లు అయితే డిహైడ్రేషన్ అంటారు చాలా డేంజరస్ సిమ్టమ్ అంత తొందరగా ఒప్పుకోరు అప్పుడు ఎక్కడికో వెళతానంటే కుదరదు ముందు గబగబా ఆ ఉప్పు పంచదార కలిపిన నీళ్లు తాగండి అంటారు ముందు శరీరంలో నీరు నిలబడాలి ఎందుకంటే నీరు నిలబడకపోతే శరీరం ఉండదు ఇది ఇప్పుడు డాక్టర్ గారు చెప్పడం కాదు నేను డాక్టర్లను చిన్నపుచ్చట్లేదు పుచ్చట్లేదు వైద్యో నారాయణోహరి వేదం ఎప్పుడో చెప్పింది లింగ పురాణం ఎప్పుడో చెప్పింది సంజీవనం జగత జగతస్సలిమిక భవ ఇత్యుచ్యతే భవస్య పరమాత్మన అని చెప్పింది నీటి రూపంలో ఈశ్వరుడు ఉంటాడు ఆ నీరు ఇందిలోకెళ్ళి ఇమిడినంత కాలం నువ్వు ఉన్నావు భవతి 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 అంటారు నీరు ఇందులో ఇమడకపోతే ప్రమాదం వచ్చేసిందని గుర్తు దాన్ని ఆపుతాడు కాబట్టే ఈశ్వరస్వరూపం ప్రథమో దైవ్యోభిషకు శివుడు వైద్యుడి రూపంలో ఉంటాడు ఇప్పుడు ఆ నీరు అంత ముఖ్యం ఆ నీరు లోపలికెళ్ళి ఇమిడుతూ ఉండాలి ఆహారం లోపలికెళ్ళి ఇమిడిపోవాలి అందుకే ఆయన అదృష్టం అండి ఏది తిన్నా జీర్ణం అవుతుంది అంటారు ఒక్కొక్కరు దురదృష్టం చూడండి ఇలా తింటాడు అంటే అనారోగ్యం వస్తుంది ఇక వాడు ఎక్కడికి రాడు ఎందుకన్నారు అనుకోండి నిన్న రాత్రి నుంచి వాంతులు అవుతున్నాయండి అంటారు ఆయన అన్నపూర్ణాతత్వమునందు దోషము వచ్చిందంటే అన్నము తిండంలో ఎప్పుడూ పరమేశ్వరుని ఎందు భక్తితో తిన్నవాడు కాడు ఇప్పుడు అదే ప్రతిబంధకంగా నిలబడుతుంది దీని చరక సంహితలో మహానుభావుడు ఆత్రేయ మహర్షి ఎంత పెద్ద వ్యాఖ్యానం చేశాడో దీనికి ధర్మలోపం వచ్చినప్పుడు పిండాండమనందు బయట బ్రహ్మాండమనందు కూడా ప్రతిబంధక స్వరూపంగా ఎలా నిలబడుతుందో చెప్పాడు ఆయన ఆ ప్రతిబంధక స్వరూపంగా ఉండకుండా ఉండాలి అంటే అన్నపూర్ణోపాసన చేస్తూ ఉండాలి అది నేనుగా మారిపోయే ప్రక్రియ అమ్మవారు కాబట్టి ఆవిడికి చెప్పకుండా ఆవిడ్ని స్థుతించకుండా తినకూడదు అందుకే మీకు అన్నపూర్ణాష్టకంలో మొట్టమొదటే ఓ మాట అంటారు నిత్యానం దకరి దీనికి పప్పు దీనికి కూర అని చెప్పలేదు ఆవిడ ఆవిడ నేను చెప్పారంటే నిత్యానం దకరి ఎప్పుడూ ఉండేటటువంటి ఆనందమును ఇయ్యగలిగినది చేయగలిగినది ఎప్పుడు ఉండే ఆనందం ఏది మోక్షానందం మోక్షానందమును పొందడానికి కావలసినటువంటి అర్హత నీకిచ్చున్నది ఆవిడే ఆవిడ అనుగ్రహం ఉన్నదా నీ పంచేంద్రియములు పరమేశ్వరుడి వైపుకి తిరుగుతాయి ఆవిడ అనుగ్రహము లేదు పంచేంద్రియములు భోగముల వైపుకి తిరుగుతాయి సుందరకాండ అని ఆ కాండకి పేరెందుకు పెట్టారంటే మహర్షి ఏకకాలమునందు భోగముల వైపుకి తిరుగుతున్నవాడు ఏకకాలమునందు భగవంతుని వైపుకి తిరుగుతున్నవాడు ఇద్దరిని ఒకే తల్లి ఎలా అనుగ్రహిస్తుందో పరదేవతగా సీతమ్మని అక్కడ పెట్టి చూపించారు సుందరకాండను ఆ సీతమ్మే శిశుపారృక్షం కింద కూర్చుంది రావణాసురుడు వచ్చాడు వాడికి ఆమె అనుభవింపబడవలసినటువంటి స్త్రీగా కనబడుతోంది ఎత్తుకొచ్చిన ఆడదిలా కనబడుతోంది అమ్మతనం కనపట్టలేదు ఆడతనం కనబడుతోంది పైన చెట్టు మీద ఒక ఆయన కూర్చున్నారు ఆయనకి ఆడతనం కనపట్టలేదు అమ్మతనం కనపడుతోంది ఎవడికి అమ్మతనం కనపడిందో వాడు భవిష్యత్ బ్రహ్మ ఎవడికి ఆడతనం కనపడిందో వాడు సర్వనాశనం అయిపోయాడు పది తలకాయలు ఉన్నా తెగిపోయి నువ్వేం కావాలనుకుంటున్నావో సుందరకాండ తరివి నేర్చుకో అది తీర్పు మహర్షుడి సుందరకాండలు లేకపోతే ఆవిడ అదే అయితే కర్రా ఎక్కడ కూర్చొని వాడిని ఎవడన్నా బయట నుంచి తీసుకొచ్చి ఇది ఏమిటంటే కర్రానే అనాలి మరి సుందరకాండలో సీతమ్మ హనుమలకి అంత గొప్పగా ఎలా కనపడింది రావణుడికి అంత హీనంగా ఎలా కనపడింది అంటే ఆవిడ శక్తి అదే పంచతన్మాత్రలను భోగముల వైపుకి తిప్పుతుంది భగవద్భక్తితో నిలబడ నిలబడే ప్రయత్నం చెయ్యకపోతే ఐదు ఇంద్రియములు భోగముల వైపుకి తిప్పేస్తుంది కంటితో చూడకూడనివన్నీ చూస్తాడు అందుకే అంటుంది ఊరే నన్ను అపహరించి తెచ్చావుగా ఇప్పుడు నువ్వు ఈ పాపం ఎక్కడికెళ్లి పోగొట్టుకుంటావుంది చూడకూడని చూపు చూశావు మాట్లాడకూడని మాట మాట్లాడావు మనమైనా అంతే ఈ కంటితో చూడకూడనిది చూస్తే మాట్లాడకూడనిది మాట్లాడితే అది పరదేవత ఇచ్చిన అనుగ్రహాన్ని పాడు చేసుకోవడమే ఇప్పుడు అన్నపూర్ణ ఏం చేసిందంటే బయట అన్నాన్ని ఇచ్చింది పిండాన్ని తినమంది పిండిది జీర్ణం చేసుకుని కలిపింది దీని శక్తితో నిలబెట్టింది ఇందులో కొంత భాగం మేధస్సుగా మారింది ఇంద్రియములను పరిపుష్టం చేసింది కంటికి చూడగలిగిన శక్తిని చెవికి వినగలిగిన శక్తిని ఇచ్చింది ఇప్పుడు నీ పాత్ర ఏమిటి బుద్ధి కలిగిన ప్రాణిగా నువ్వు శాస్త్రాన్ని గురువుని పట్టుకోవాలి ఈ రెండు వదిలేసి పనికిమాలినో పట్టుకున్నావు ఇప్పుడు ఆవిడ ఏం చేస్తుందో తెలిసా అండి ఈ దోషానికి శిక్ష వేస్తుంది ఆ శిక్షయే వాటి ఎందు అనురక్తి రూపంలో నాశనం అయ్యే స్థితిని కల్పిస్తుంది కొన్ని కోట్ల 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 జన్మల కింద కడతాడు మళ్ళీ అందుకే లలితా సహస్రనామ స్తోత్రంలో ధన్య అన్న నామానికి భాస్కర రాయల వారు మహానుభావుడు వ్యాఖ్యానం చేశారు ఆ వ్యాఖ్యానం చేసినప్పుడు ఆయన ఒక మాట చెప్పారు అనురక్తి ఉండిపోయింది మా ఆవిడ మా అబ్బాయి మా అమ్మాయి ఈ అనురక్తి ఉండిపోయింది వాడు తిరియక్కుగా వెళ్ళిపోవాలి వెన్నుపాం అడ్డంగా ఉన్న ప్రాణిగా వెళ్ళిపోతాడు కోట్ల జన్మల కిందకి వెళ్ళిపోతాడు వెన్నుపాం అడ్డంగా పెరిగిందా ఇలా అడ్డంగా పుట్టి అడ్డంగానే వెన్నుపాం పెరిగింది అంటే వాడికి బుద్ధి లేని ప్రాణి అని గుర్తు అడ్డంగా పుట్టి వెన్నుపాం నిలువుగా పెరిగింది అంటే వాడికి బుద్ధి ఉన్న ప్రాణి అని గుర్తు మనిషి భూమికి అడ్డంగా పుట్టి నిలువుగా పెరుగుతాడు మిగిలిన జంతువులు అడ్డంగా పుట్టి అడ్డంగానే పెరుగుతుంది వెన్నుపాం అంటే దానికి బుద్ధి లేదు అని గుర్తు ఇప్పుడు నీకు ఈ జన్మలో వెన్నుపాన్ని నిటారుగా ఉంది నువ్వు శాస్త్రాన్ని గురువుని పట్టుకోవాలి నువ్వు కాశీ రావాలి మణికర్ణిక కా స్నానం చెయ్యాలి విశ్వనాథుణ్ణి సేవించాలి నువ్వు చెయ్యలేదు నీ కర్మ అందవు ఏం చేసినట్లు మరి ఇది తప్ప ఏదో చేసినట్టు ఏదో చేశావే అది అక్కడి వరకే పనికి వస్తుంది ఉన్నతికి పనికిరాధి కాబట్టి మళ్లీ వెన్నుపా అడ్డంగా ఉండే ప్రాణిగా కోట్ల జన్మలు ఎడతాడు మళ్ళీ నిలువుగా ఉండే ఎప్పుడొస్తాను ఏమో తెలియదు కాబట్టి అమ్మవారి అనుగ్రహం ఉన్నదా పంచేంద్రియములు భగవంతుడి వైపుకి తిరుగుతాయి అమ్మవారి అనుగ్రహం లేదా పంచేంద్రియములు భగవంతుడి వైపుకి తిరగవు ఆవిడ అనుగ్రహము ఉంటే భక్తి ఆవిడ అనుగ్రహము లేదు భక్తి లేదు ఆవిడ అనుగ్రహం ఉంది ఆవిడ శక్తి స్వరూపిణి ఆవిడ మీరొక్కటే జ్ఞాపకం పెట్టుకోవాలి ఇదే అత్యంత ప్రధానమైన కీలకమైన విషయం మీరు గుర్తించవలసింది ఏ కదలిక అయినా ఆవిడే ఏ కదలిక లేకపోవడమే ఆయన పట్టుకున్నారో లేదో బాగా ఏ కదలిక అయినా ఆవిడ ఏ కదలిక లేకపోవడం ఆయన శివ శివా అన్న శబ్దాలకు అర్థం అది ఏ కదలికైనా కానివ్వండి ఆకలేసింది ఇప్పటిదాకా లేని కదలికోటి వచ్చింది యాదేవి క్షుధారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమ ఇందులో పదార్థం అయిపోయింది వెయ్యమని ఆకలిగా చెప్పింది అమ్మా నువ్వే నీకు నమస్కారం నాకేం సిగ్గయ్యలేదు ఇప్పటివరకు లేదు అంటే మీరు తప్పు కోణంలో తీసుకోకూడదు లజ్జ అని ఒక మాట అంటే ముఖము ఎర్రపడి అత్యంత సంతోషంతో శాస్త్రీయమైనటువంటి సంతృప్తి అభివ్యక్తమైతే ఏర్పడేటటువంటి ఎరుపు రంగు కాంతికి లగ్జా అని పేరు నేను మీకు ఒక ఉపమానం చెప్పాలి అంటే భర్త గారి ఇంటికి వచ్చాడు భర్త గారి వచ్చినప్పుడు కులకాంత యొక్క ముఖము ఎర్రపడుతుంది మావారు అని సంతోషంతో ఆనందపడుతుంది అందుకే తిక్కనగారు మహాభారతాన్ని చెప్తూ ఓ మాట అంటారు సూర్యుడు రోజు వస్తాడు ఇంటికి ఆఫీస్కి వెళ్ళిన మగడు ఇంటికి రాడేంటి అలాగే సూర్యుడు రోజు సాయంకాలం ఇంటికి వస్తాడు కానీ సూర్యుడి ఇంటికి వచ్చేటప్పటికి పశ్చిమకాంత ముఖం ఎర్రపడుతుంది అందుకుని సూర్యాస్తమయమునందు పశ్చిమ దిక్కు ఎర్రగా ఉంది అన్నారు గారు అంటే యాదేవి సర్వభూతేషు లజ్జారూపేణ సంస్థిత ఆ నమస్తరిగి తిరిగి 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 పడుకున్నాడు ఇప్పుడు ఇది ఈ ఒక్క తిరుగుడే ఉంది జీర్ణాశయం కదులుతోంది ఊపిరితిత్తులు కదులుతున్నాయి గుండె కదులుతోంది రక్తం కదులుతోంది ఆలోచనలు కదలట్లేదు ఇది యాదేవి సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థిత ఆ నమస్తస్యై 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 నమో నమ అసలు ఏ కదలికలు లేవు ఇలా కూర్చుని పంచేంద్రియములను అరికెట్టాడు పంచేంద్రియం పంచేంద్రియోన్మాదంబు బాపి అంటారు పోతనగారు చోట ఉన్మాదము వాటిది పిచ్చి అది అరికెట్టాడు కన్నీలా తెరిచే ఉంది కానీ చూడదు అంటే కంటికి మనసుకి మధ్యలో ఉండే కవాటం తెగిపోతుంది చివికి వినడానికి కవాటం తెగిపోతుంది అలా ఉంటాడు ఇదే యోగతారావళిలో ఎవరు అన్నారు ఇక్కడ నాతో యోగతారావళి ఒకసారి మీరు చెప్తేను యోగతారావళి అద్భుతం అందులో ధ్యానం గురించి శంకరులు అంటారు అసలు ఈ శంకరులు అలా చెప్పగలిగిన వారు లేరు శ్రీ శ్రీశైల శృంగే వివిధ ప్రసంగే శేషాద్రిసురుగే సదా వసంతం తమర్జునం మల్లిక పూర్వమేనం శ్రీశైల శృంగ కుహరేషు కథోపలప్స్యే గాత్రం యమలతాహ పరివేశయంతి కర్ణే యథాహ విరచయంతి ఖగాశ్చ నీడాస్ అంటారు ధ్యానమనందు కూర్చున్నవాడిలా కూర్చుంటే కదలికలు ఎంత ఆగిపోవాలంటే ఏదో నాటకంలో కూర్చున్నట్టు కూర్చోవడం కాదు తినే నిజంగా చెవికేది వినపడకూడదు కంటికి ఏదీ కనపడకూడదు ముక్కుకి ఏ వాసన తెలియకూడదు అలా స్తంభీభూతుడై ఉండిపోయాడు అనుకోండి మందరంగా ఊపిరిళ్ళు వస్తుందంతే ఇప్పుడు అలా పాకుతున్న తీగ దగ్గరికి మీరు కూర్చుంటే నాలుగు రోజులైనది మీ బొటన వీళ్ళని చుట్టుకోదు అలా పక్కకి వెళ్ళిపోతుంది మీరు కదలకుండా కూర్చున్నారనుకోండి ఒక బఠానీ తీగ పక్కన అది తీగని మీకు చుట్టదు చుట్టకుండా అలా పక్కకి పక్కకెళ్ళి రాయిని చుట్టుకుంటుంది పుల్ల ముక్కని చుట్టుకుంటుంది ఎందుకో తెలుసా దానికి తెలుసు వీడు లేచిపోతాడని అందుకే మీకు అది చుట్టుకోదు రాతిని ముక్కని చుట్టుకుంటుంది ఎండూ కదలవందని తెలుసు ఎవరిని చుట్టుకుంటుందో తెలుసా అపారమైనటువంటి తపస్సమాధి ఎందు ధ్యానములో అలా ఉండిపోతే పుల్ల పుల్లముక్క రాయంతో వీడంతా వీడు కదలడని వచ్చి చుట్టుకుంటుంది గాత్రం జతాహ పరివేశ ఎంత తీగలన్నీ అల్లుకుంటాయి అల్లుకుని అలా కూర్చునుండిపోయాడు ఒళ్ళు మట్టి పట్టింది వానబడింది అక్కడ చిన్న మొక్క మొలిచింది అది చెట్టు అవుతుంది ఇప్పుడు చుట్టూ చెట్లు తీగలు అన్నీ అల్లుకుపోయాయి అల్లుకుంటే ఊరుకుంటాయి ఏంటి దాని మీద పక్షులు వచ్చి గూళ్ళు ఇట్టాయి ఊరుకుంటే ఆ పైగా అవి గూడి పెట్టుకోవడానికి తేలిగ్గా ఉండాలంటే ఒక కన్న ఉంటే దానికి చాలా తేలిక అందులో పుల్లెడతాయి ఇప్పుడు వీడు కదలడగా అందుకుని చెవుల్లోకి తెచ్చి పుల్లలు పెడతాయి ఎంత ధ్యానంలో ఉన్నవాడైనా ఎంత నిద్రపోతున్నవాడైనా చెవిలో పుల్లడితే లేచి కుట్టు కూర్చుంటాడు తర్వాత స్థాయిలో ధ్యానంలో ఏమవుతాడంటే చెవిలో అవి తెచ్చి పుల్లలు పెట్టి గూడు కడతాయి గూడు కట్టి అవేం ఊరుకోవు అవి గుడ్లెట్టి పిల్లలు ఎడతాయి పిల్లల్ని ఎట్టి అసలు ఊరుకోవు తెల్లవారిందో వాటి అలరి మొదలవు మీరు వెంకటేశ్వర సుప్రభాతంలో వింటూ ఉంటారుగా అక్కడ కదలి పల్లపా అని అని అవి అక్కడి నుంచి ఇంకా చిలకలు వచ్చి ఆ పళ్ళు తింటూ కోతలన్నీ మొదలు పెడతాయి కోయిలు కోతలు మొదలు పెడతాయి ఈ పక్షులు ఆ చిన్న పిల్లల అమ్మ కోసం అరుస్తాయి అదేదో ఆహారం పట్టుకొచ్చి ఇలా వచ్చి వారే ఎడపడకేమని కూ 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 అని నోట్లు విప్పుతాయి అదో దాంట్లో నోట్లో పెట్టి మళ్లీ పరిగెడుతుంది మళ్లీ తెస్తుంది రెండోదా నోట్లో పెడుతుంది అరుపులు కేకలు బొబ్బలు ఇంత అల్లరి పరవస్తు చిన్న ఈవరి గంగా తీరం ఒక పెద్ద వట వటవృక్షమున వటవృక్షంబు కలదో మీద అనేకమైనటువంటి మృగ కాక పక్షి సంఘము జీవించుచుండే అని అలా ఈ గోళ్లలో అరుపులు కేకలు బొబ్బలు ఈ పక్షుల అల్లరి ఆయనకే తెలియదు అలా ఉండిపోయిన స్థితి శంకరా నాకు శ్రీశైలంలో ఎప్పుడైనా వస్తుందా అన్నారు శంకరాచార్యుల ఆయనకి లేక ఎవరే ధ్యానం చేసి ఆ స్థితికి వెళ్లగలగాలను వారిని